హాయ్ అండి. ఈరోజు నేను మా హోటల్‌లో పల్లీ చట్నీ ఏ విధంగా చేస్తామనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ముందుగా ఒక కప్పు పల్లీలండి. ఇవి వేయించుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతది. మంట సిమ్‌లో పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. లేదంటే లోపల ఉడకోకుండా పల్లీలు పచ్చి పచ్చిగా ఉంటాయి. చట్నీ కూడా మనకి పచ్చివాసన వస్తుంది. అందుకని మంట సిమ్‌లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 5, 6 పచ్చిమిర్చి, కొంచెం అంత చింతపండు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక కప్పు పల్లీలకి అరకప్పు వరకు పుట్నాలు వేసుకోవాలండి. పుట్నాలు కూడా వేసుకొని లైట్‌గా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకొని రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత దీన్ని తాలింపు వేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకొని మనము తాలింపు దినుసులన్నీ వేసుకోవాలండి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంకా కరివేపాకు, ఎండుమిర్చి కూడా ఫ్రై చేసుకున్న తర్వాత చట్నీలో కలిపేసుకుంటే కమ్మటి చట్నీ రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఏ టిఫిన్‌లోకైనా సరే చాలా బావుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.